ఓటీటీలో ఇప్పుడు గ్రిప్పింగ్ మలయాళ థ్రిల్లర్ మూవీ ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతుంది. అది కూడా తెలుగులో కానుండడం విశేషం. థియేటర్లో రిలీజ్ అయిన ఏడాది తర్వాత ఈ సినిమా డిజిటల్ ప్రీమియర్ అయింది. మలయాళం సినిమా మంచి థ్రిల్లర్లకు కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి ఇండస్ట్రీ నుంచి గత ఏడాది ఆగస్టులో వచ్చిన మూవీ చెక్మేట్. ఈ మూవీకి థియేటర్లో మంచి రెస్పాన్స్ రాకపోవడంతో డిజిటల్ ప్రీమియర్ పై సందేహాలు నెలకొన్నాయి. అయితే మొత్తానికి ఇప్పుడు సుమారు పద్నాలుగు నెలల తర్వాత ఫ్రీగా స్ట్రీమింగ్ కు వచ్చింది. Malayalam thriller movie Checkmate O T T streaming Zee five ఓటీటీలో అయింది. ఆ ఓటీటీ ఈ విషయాన్ని గురువారం అక్టోబర్ రెండున తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. మొత్తానికి ఎదురుచూపులు ఫలించాయని, చెక్మేట్ ఇప్పుడు ఫ్రీగా జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ అవుతుందని తెలిసింది. అది కూడా మలయాళంతో పాటు తెలుగు, తమిళ, హిందీ భాషలో డిజిటల్ ప్రీమియర్ అయింది. ఈ వారం ఇప్పటికే మైనే ప్యార్ కియా, సాహసం, కొలంబి లాంటి మరికొన్ని మలయాళ సినిమాలు కూడా స్ట్రీమింగ్ కు రాగా ఇప్పుడు చెక్మేట్ కూడా అందుబాటులోకి వచ్చింది. దీంతో మలయాళ కంటెంట్ ఇష్టపడే తెలుగు ప్రేక్షకులకు ఈ వీకెండ్ మంచి టైంపాస్. చెక్మేట్ మూవీ గత ఏడాది ఆగస్టు తొమ్మిదిన థియేటర్లో రిలీజ్ అయింది. అయితే ప్రేక్షకుల నుంచి అంత మంచి రెస్పాన్స్ రాలేదు. ఐఎండీబీలో six point two by rating ను పొందింది. ఇది న్యూయార్క్ నేపథ్యంలో సాగే ఒక గ్రిప్పింగ్ థ్రిల్లర్. ఒక కిడ్నాప్ కేసులో ఛేదించే ప్రయత్నంలో ఒక లాయరు, భార్యను కోల్పోయిన ఒక వ్యక్తి కెరీర్లో ఎదుగుతున్న ఒక డిజైనర్, ఒక ఫార్మాన్యూటికల్ సీఈఓల జీవితాలు ఒకదానితో ఒకటి ముడిపడతాయి. బాక్సాఫీస్ దగ్గర పెద్దగా సక్సెస్ కాకపోయినా ఈ సినిమాలో కథను చెప్పిన విధానం చాలా మందికి నచ్చింది. ఇప్పుడు ఫ్రీగా జీ ఫైవ్ ఓటీటీలోకి అందుబాటులోకి రావడంతో డిజిటల్ ప్లాట్ఫామ్ లో అయినా మంచి రెస్పాన్స్ వస్తుందేమో చూడాలి. ఇలాంటి suspense thriller మూవీ రివ్యూస్ తో మీ ముందుకు రావాలనుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకంటే best suspense thriller movie reviews కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. బెస్ట్ మూవీస్ ఉంటాయి.